పహల్గామ్ ఉగ్రదాడికి నిరసనగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా భువనగిరిలో తిరంగా యాత్ర నిర్వహించారు. యాత్రలో వీరమరణం పొందిన మన దేశ సైనికులకు నివాళులర్పిస్తూ హనుమాన్ వాడ నుండి వినాయక చౌరస్తా వరకు కొనసాగింది. ఎంపీ ఈటెల రాజేందర్, మాజీ ఎంపీ బూర నరసయ్య గౌడ్ యాత్రలో ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. పాకిస్తాన్ మూకలు యుద్ధానికి వస్తే దేశ యువకులంతా సిద్ధంగా ఉన్నారన్నారు. 20 నిమిషాలలో పాకిస్తాన్ ఉగ్రవాదులకు మన ఇండియా త్రివిధళాల కమిటీతో ఎదురుదాడి చేసి వారికి ధీటైన జవాబు చెప్పిన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ అని కొనియాడారు.
మంది టూరిస్టులు ఆ ప్రాంతాన్ని దర్శించుకున్న చరిత్ర మీకు తెలుసు. అరే మూర్ఖులారా, కొట్లాడితే సైన్యంతో కొట్లాడండి, రండల్లాగా మీ పాకిస్తాన్ దేశంలో శిక్షణ పొందిన టెర్రరిస్టులు పాపం భార్యాభర్తలతో ఆ అందాలు తిలకిస్తున్నటువంటి వాళ్ళ మీద భార్యల కళ్ళ ముందే భర్తలను చంపుతా ఉంటే ఒక మహిళ అడిగింది, నా భర్తను చంపే ముందు బిడ్డ నన్ను కూడా చంపు, నీకు దమ్ముంటే అని చెప్పి అడిగింది. ఆ మహిళనన్న మాట ఏంటి టెర్రరిస్టు, దిక్కున్న కానీ చెప్పుకోపో, నీ మోడీ గారికి చెప్పుకోపోమని చెప్పింది. ఇవాళ మోడీ గారేంటో ఇప్పటిదాకా మనల్ని చెప్పిండ్రు, ఉచ్చబోసుకున్నది పాకిస్తాన్. నా కొడుక ఇటుకతో కొడితే రాళ్లతో కొడతామని మా నినాదం ఏదైతే ఉందో తుపాకీ కొట్టాలి కాదు కొడుక, ఇవాళ మిస్సైల్ వస్తాయి నా కొడుక అని చెప్పి ప్రపంచానికి భారత సైనిక పాటవ శక్తిని చవిచూచిన మునగాడు నరేంద్ర మోడీ గారి. ఇవాళ ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ మన భారత మాత ఆడబిడ్డల నుదుటి మీద ఉండేది బొట్టు తిలకం ఉంటుంది. ఆ దుర్మార్గులు భర్తలను చంపి భార్యల నుదుటి మీద తిలకం తుడిచేసినప్పుడు నా ఆడబిడ్డల తిలకం తుడిచేసిన దుర్మార్గులు అంతమొందిస్తామని చెప్పి ఝాన్సీ లక్ష్మీబాయి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి నా ఇద్దరు భారత మాత సైనిక ముద్దు బిడ్డలు, ఒకరు కురేషి అయితే మరొకరు వయోమి సింగ్, ఇద్దరు పాకిస్తాన్ మీద విరుచుకుపడ్డ తీరు మీరంతా కూడా చూసారు. 24 నిమిషాల్లో 9 టెర్రరిస్టు ఆటల మీద దాడులు చేసి ఆ ముసుగును అంతమొందించి భారత జాతి ఆత్మగౌరవాన్ని కాపాడిన సైన్యానికి వాళ్ళ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆ యుద్ధంలో చనిపోయిన సైనికులకి జోహార్లు అర్పిస్తా ఉన్నాం మనం. ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు ఏం చేస్తారని, కానీ కనబడుతున్నది పాకిస్తాన్ దేశంలోకి దొంగచాటుగా వస్తున్న టెర్రరిస్టులు, కానీ వాళ్ళ వెనుక ఉన్నది వేరే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇప్పటిదాకా మనల్ని చెప్పినట్టుగా ఎందుకు మన మీద కళ్ళమడతనం, ఎందుకు మన మీద ఇంత కోపం కసి? మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఆకలికి పరిష్కారం చూపింది. మోడీ గారి నాయకత్వంలో పేదలకు ఇల్లు కట్టిస్తా ఉంది. మోడీ గారి నాయకత్వంలో జాతీయ రహదారుల నిర్మాణం చేస్తా ఉంది. మోడీ గారి నాయకత్వంలో రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. మోడీ గారి నాయకత్వంలో మన భారత ప్రజలు అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నా నేను భారతీయుని అని చెప్పి కళ్ళు ఎగిరిసే స్థాయికి తెచ్చిన మనవాడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి అందుకే ఇవాళ రండలతో యుద్ధం చేస్తాను, రండలతో యుద్ధం చేస్తున్నారు. దమ్ముంటే బహిరంగంగా చెప్పు, భారత్తో యుద్ధం చేస్తామని. దొంగచాటుగా ఆయుధాలు ఇచ్చాడు ఒకడు, దొంగచాటుగా ద్రోణులు ఇచ్చినోడు ఒకడు. మీరు ఎన్ని చేసినా అరే నా కొడుకా, మా సైన్యం 13-14 లక్షలు మీరు అనుకుంటున్నారు. మా సైన్యానికి తోడుగా భారతదేశంలో నవ యువకులు కూడా తుపాకులు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నా దేశాన్ని రక్షణ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న విషయం మేము మర్చిపోతుంది. ప్రతి ఒక్కడు సైనికుడే, ప్రతి ఒక్కడు సైనికుడే. నా భారత మాత, నా భారత మాత ముద్దు బిడ్డలు, ఇవాళ మనం పట్టుకొని నడిచిన జెండా మూడు రంగుల మువ్వన్నెల జెండా. అది ఉత్తర రాలే, అది ఉత్తర రాలే. వందల సంవత్సరాలు పరాయి దేశంలో పరాయి పాలకుల కింద నలిగిపోయిన భారత జాతి నా భారత మాతను విముక్తి చేయాలని చెప్పి లక్షల మంది తమ ప్రాణాలని పణంగా పెట్టిన విషయం మీకు తెలుసు. ఒక భగత్ సింగ్, ఒక రాజగురు, ఒక సుఖ్దేవ్, ఒక సుభాష్ చంద్రబోస్, అలాంటి అనేక మంది వీరులని పోగొట్టుకున్నది ఈ గడ్డ. లక్షల మంది అండమాన్ నికోబార్ లాంటి జైళ్ళలో మగ్గింది ఆనాడు నాకు స్వతంత్రం కావాలని. ఆనాడు అంతమంది త్యాగం చేస్తే, జైళ్ళల్లో మగ్గితే, వందల సంవత్సరాలు పోరాటం చేస్తే వచ్చిన జెండా మూడు రంగుల మూవన్నెల జెండా ఇది. నా జెండా మీద చేయి పెడితే, నా దేశాన్ని అవమానపరిస్తే, నా అమాయక ప్రజలు చంపితే చూస్తూ ఊరుకోవడానికి నరేంద్ర మోడీ గారు సిద్ధంగా లేరు. కానీ మా తత్వం, మీలాంటి మూర్ఖుల, మీలాంటి దుర్మార్గుల, మీరు మీ ప్రజలకు అన్నం పెట్టలేరు, మీ దేశంలో మీ ప్రజలకు వైద్యాన్ని ఇవ్వలేరు, ఒక రోడ్డు కూడా వేయలేరు మీరు. మీ దిక్కుమాలిన దేశం ఇవాళ మీ పరిస్థితి మాకు రావాలని చెప్పి మీరు చూస్తున్నారు. కానీ మా నరేంద్ర మోడీ గారు లౌక్యం ఉన్నవాడు, ఆలోచన ఉన్నవాడు, దేశమే ముఖ్యమని చెప్పినవాడు నరేంద్ర మోడీ, నా ప్రజలే ముఖ్యమని చెప్పినవాడు నరేంద్ర మోడీ. అందుకే ఇవాళ మీ ట్రాప్లో పడ్డానికి సిద్ధంగా లేని బిడ్డ. తప్పకుండా 3 రోజుల్లోనే మా శక్తి ఏందో అర్థమైపోయింది. బ్రహ్మాస్త్రం అంటే మన బ్రహ్మాస్త్రం, ఆ బ్రహ్మాస్త్రాలు తయారవుతున్న గడ్డ హైదరాబాద్ గడ్డ అనే విషయం చాలా మంది తెలియదు. నా ఆకాష్, నా బ్రహ్మోస్ శాస్త్ర విజ్ఞానానికి కొదవలేదు. మీకు తెలుసా తెలియదా? అమెరికాలో రక్షణ రంగంలో శాస్త్రవేత్తలుగా పనిచేసే వాళ్ళు భారత మాత బిడ్డల విషయం మర్చిపోకండి. నీ అమెరికాలో లక్షల కోట్ల రూపాయల సంపద IT రంగంలో కారకులు నా భారత మాత ముద్దు బిడ్డల విషయం మర్చిపోకు బిడ్డ. నీ దేశంలో నీకు వైద్యాన్ని అందించే బిడ్డలు కూడా మా వాళ్ళు అనే విషయం మర్చిపోతున్నారు. భారతదేశంలో మేధాశక్తి కొరవలేదు, భారతదేశంలో శాస్త్ర విజ్ఞానానికి కొరవలేదు, భారతదేశంలో త్యాగాలకు కొరవలేదు. భారతదేశంలో అన్నిటికన్నా మిక్కిలి సాహసవంతుడైన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో.